ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 13/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఇక్కడకు మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే ట్యూషన్ను తీసుకునేందుకు వచ్చారు. మీరు గవ్వల నుండి వజ్రాలుగా అవుతున్నారు. సర్వోన్నతమైన తండ్రియే మీకు టీచరుగా లభించారు. తండ్రి ఎప్పుడూ పిల్లల నుండి ఫీజు తీసుకోరు. మీరిప్పుడు తండ్రి ఒడిలో ఉన్నారు. వారిచ్చే స్వర్గ వారసత్వానికి అధికారులుగా అయ్యారు. మరియు మీరు ఎటువంటి ఖర్చు లేకుండా గవ్వల నుండి వజ్రతుల్యమైన దేవతలుగా అవుతున్నారు. మీరు భక్తి మార్గంలో అనేక తీర్థయాత్రలు చేశారు, దానపుణ్యాదులు చేశారు. వాటి ద్వారా ఎంతో ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడైతే తండ్రి పిల్లలకు స్వర్గరాజ్యాన్ని ఇస్తున్నారు. మొత్తం స్వర్గ వారసత్వాన్నంతటినీ ఉచితముగా ఇచ్చేస్తున్నారు. కావున పిల్లలైన మీరు పావనులుగా అవ్వండి మరియు స్వర్గ వారసత్వాన్ని తీసుకోండి. మీరు ఈశ్వరీయ విద్యార్థులు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే ట్యూషన్ను తీసుకుంటున్నారు. మీరు జన్మ జన్మలు స్వయాన్ని దేహముగా భావిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు నేనొక ఆత్మను అని తండ్రి ద్వారా అర్థము చేసుకున్నారు. ఏ లౌకిక తండ్రి అయినా తమ పిల్లలను ట్యూషన్ కొరకు ఇంకొక చోటికి పంపిస్తారు మరియు సద్గతి కొరకు వేరే చోటికి పంపిస్తారు. కానీ శివబాబా మీకు సర్వోన్నతమైన తండ్రి మరియు టీచరు కూడా, వారే సద్గురువు కూడా. వానప్రస్థ స్థితి అనగా వాణి నుండి అతీతముగా ఉండటము, అనగా మాటల నుంచి పూర్తి ఉపరామ స్థితిలోనికి వెళ్ళటము. ఈ పూర్తి సృష్టి బేహద్దు కల్పవృక్షము. దేవతా వృక్షానికి అంటుగా ఉండిన వారే మరలా ఇప్పుడు జ్ఞానాన్ని తీసుకుంటారు. వారికే తండ్రి యొక్క జ్ఞాన బాణము బాగా తగులుతుంది. ఇక్కడ మీకు తండ్రి బేహద్దు సృష్టి చక్రమును గురించి పూర్తిగా తెలియచేశారు.
ఆత్మ చిన్నని సితార, బాబా కూడా సితారయే. శివబాబా సంపూర్ణ పవిత్ర ఆత్మ. సంపూర్ణ పవిత్రుని సాంగత్యమే మిమ్మల్ని తీరాన్ని చేర్చుతుంది. ఒక్క తండ్రి సాంగత్యమునే చేయండి. ఎప్పుడూ పంచవికారాల రూపీ రావణుడి చెడు సాంగత్యమును చేయవద్దు. ద్వాపరయుగము నుండి మీకు రావణుడి చెడు సాంగత్యము లభిస్తుంది. మరలా తండ్రి వచ్చి మిమ్మల్ని రాముని సాంప్రదాయస్తులుగా తయారు చేస్తారు. దీని ద్వారా మీకు వజ్రతుల్యమైన జీవితము తయారవుతుంది. దీనిని ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చేయలేరు. మీరు ఎల్లప్పుడూ ఒక్క ఆత్మీక తండ్రికి చెందిన వారిగా అవ్వండి. అడుగడుగున వారి యొక్క సలహాను పాటించండి. ఈ సమయంలో మీరు బాగా పురుషార్థము చేసి రాజ్య తిలకాన్ని దిద్దుకోవాలి. ఇందులో తప్పకుండా పవిత్రముగా కావాలి. ఈ విషయంలో మీరు ఖర్చు ఏమీ పెట్టనవసరం లేదు. ఈ చదువే భవిష్య సంపాదనకు ఆధారము. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. తండ్రి చదువు చెప్పేందుకు పిల్లల నుండి ఎప్పుడూ ఫీజు తీసుకోరు. శివబాబా రూపము మరియు సుగంధము గలవారు. వారికి చాలా చిన్న రూపము ఉంది. వారిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారు నిరంతరము పిల్లలైన మీకు జ్ఞానరత్నాలను ఇచ్చి ధనవంతులుగా చేస్తారు. జ్ఞానాన్ని అమృతము అని కూడా అంటారు. మీరు ఎంత బాగా చదువుతారో అంతగా స్వర్గ రాజ్య అధికారాన్ని పొందుతారు. పావనముగా తయారు కావటంలో ఖర్చు విషయము ఏమీ లేదు. పతిత పావనుడు ఒక్క తండ్రియే. యోగ బలము ద్వారా మీరు పావనంగా కావాలి. ఈ విషయాలను నిరంతరము చింతన చేస్తూ ఉండాలి. పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచంగా తయారు చేయటానికే తండ్రి వచ్చారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా మిమ్మల్ని చదివించి స్వర్గాధిపతులుగా, లక్ష్మీనారాయణులుగా తయారు చేస్తున్నారు.
5000 సంవత్సరాల క్రితము కూడా తండ్రి వచ్చి నన్నే స్మృతి చేయండి అని తెలియచేశారు. వారి అవతరణ దినమే శివజయంతి పర్వదినము. వారు భారతదేశాన్ని స్వర్గముగా తయారు చేసేందుకే వచ్చారు. ఈ జ్ఞాన గుహ్య రహస్యాలను చిన్న చిన్న పిల్లల ద్వారా కూడా అర్థము చేయించవచ్చును. అన్నింటికంటే బాబా అన్న పదము ఎంతో మధురమైనది. ఇది మనుష్యుల నుండి దేవతలుగా తయారయ్యేందుకు విశ్వవిద్యాలయము. దేవతలు పావనముగానే ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నే స్మృతి చేయండి. ఇది ఏ మన్మనాభవ స్థితి. ఈ విధమైన స్మృతి ద్వారానే మీ తుప్పు వదిలిపోతుంది మరియు సతోప్రధానులుగా అవుతారు. తండ్రిని స్మృతి చేయటములోనే శ్రమ ఉంది. స్వయాన్ని నిరుపేదల నుండి ధనవంతులుగా చేసుకునేందుకు తండ్రి నుండి అవినాశీ జ్ఞానరత్నాలను తీసుకోవాలి. ఈ ఒక్కొక్క రత్నము లక్షల రూపాయల విలువ చేస్తుంది. వీటి విలువను తెలుసుకొని ఈ చదువును చదవాలి. ఈ చదువే సంపాదనకు ఆధారము. దీని ద్వారానే ఉన్నత పదవిని పొందాలి. రామ సాంప్రదాయములోనికి వచ్చేందుకు సంపూర్ణ పవిత్రముగా ఉన్న ఆ ఒక్క తండ్రి సాంగత్యమునే చేయాలి. వరదానము: శక్తిశాలి స్మృతి ద్వారా క్షణములో కోటానురెట్ల సంపాదనను జమ చేసుకునే పదమా పదమ భాగ్యశాలి భవ. ఎల్లప్పుడూ మీ ముఖము ద్వారా పదమాల సంపాదనపు నష కనిపించాలి. ఈ ఆత్మీక నష సంతోషము ఉన్నట్లయితే మీరు అతీతమైన వారు అని అనుభవమును చేసుకుంటారు. స్లోగన్: డ్రామాలో అంతా మంచిగానే అవ్వనుంది అన్న ఈ స్మృతి ద్వారా నిశ్చింత చక్రవర్తులుగా అవ్వండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.